KVPS Kurnool old city committee ఆధ్వర్యంలో స్థానిక జోహరపురం నందు ప్రపంచ మేధావి, భారతదేశ అభివృద్ధి దిక్సూచి, బడుగు బలహీన వర్గాల ఆశా జ్యోతి భారతరత్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ 134వ జయంతి సందర్భంగా ఘనంగా నివాళులు అర్పిస్తూ రాజ్యాంగాన్ని కాపాడుకుందాం, మత సామరస్యాన్ని రక్షించుకుందాం అంటూ నినాదాలు ఇస్తూ ఊరంతా ర్యాలీ నిర్వహించారు. KVPS Kurnool old city అధ్యక్షులు ఆర్ రమణ అధ్యక్షతన జరిగిన జయంతి కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా అవాజ్ కమిటీ రాష్ట్ర నాయకులు గౌస్ దేశాయ్, KVPS మాజీ జిల్లా అధ్యక్షులు రాజశేఖర్, KVPS old city ఉపాధ్యక్షులు ఎం విజయ్, డివైఎఫ్ఐ జిల్లా కార్యదర్శి నగేష్ పాల్గొని మాట్లాడారు. 1891 ఏప్రిల్ 14న మహారాష్ట్రలోని అంబేవాడలో జన్మించిన ఆయన ఈరోజు ప్రపంచ దేశాలలో ఎక్కడ చూసినా అంబేద్కర్ అంబేద్కర్ అంటూ అంబేద్కర్ మేధస్సు గురించి మాట్లాడుతున్నారన్నారు. ప్రపంచంలో చాలా మంది మేధావులున్న అంబేద్కర్ జన్మించిన ఈ రోజునే ప్రపంచ నాలెడ్జ్ డేగా ప్రకటించారని గుర్తు చేశారు. స్వాతంత్ర పోరాటంలో ఏ పాత్ర లేని మతోన్మాదుల దురుద్దేశాన్ని పసిగట్టిన ఆయన దేశం సమాన అభివృద్ధి కోసం సామాజిక అభివృద్ధి, జనాభా ప్రతిపాదికన రిజర్వేషన్లు ఇచ్చాడని, మనోధర్మం ఆధారంగా ఉన్న కులమత భేదాల్ని చీల్చి చెండాడాడని తెలిపారు. ఈ కార్యక్రమంలో సిఐటియు నగర నాయకులు మైమూద్, రంగస్వామి, నాగరాజు, దాసు, మధు, మసూమ్, విశ్వం, కృష్ణ, KVPS Joharapuram నాయకులు మౌలాలి, రాజేష్, ఎర్రమల వద్దిలేటి, ప్రవీణ్, రవి, ఎంఆర్పీఎస్ నాయకులు వెంకటరాముడు, బాలరాజు, సామిలు, అంబేద్కర్ వాది రమేష్, రాము, లక్ష్మణ, బహదూర్, అబ్దుల్లా, ఇర్ఫాన్ మరియు కార్యకర్తలు, ప్రజలు పాల్గొన్నారు.
అనేక రకాలైనటువంటి బిరుదులు పొందినటువంటి గొప్ప వ్యక్తి, ప్రపంచ మేధావుల్లో ఒకరైనటువంటి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి 134వ జయంతి సందర్భంగా జోహరాపురంలో ర్యాలీ నిర్వహించడం అనేది జరుగుతూ ఉంది. ఎందుకంటే భారత రాజ్యాంగాన్ని రచించినటువంటి వ్యక్తి అంటే ఈ దేశంలో ఏ మతం కానీ ఏ కులం కానీ సమానంగా జీవించాలా, ఎవరు ఏ రకంగా రిజర్వేషన్లు పొందాలని చెప్పేసి రచించినటువంటి వ్యక్తి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు. మరి ఆనాడే ఆయన రాజ్యాంగాన్ని రచించేటప్పుడే స్వతంత్ర అనంతరం అనేక అవాంతరాలు ఎదురైనాయి. అప్పుడుండే పాలకులు ఆయన రాజ్యాంగాన్ని రచించే సందర్భంలో అనేక ఇబ్బందులు పెట్టిన చరిత్ర కూడా మనం చదువుకోవచ్చు. ఎందుకంటే అన్ని మతాలు, అన్ని కులాలు
ఈరోజు దేశవ్యాప్తంగా డాక్టర్ భీమ్రావ్ అంబేద్కర్ గారి 134వ జయంతి చాలా ఘనంగా జరుపుకుంటున్నారు. అందులో భాగంగా ఈరోజు జోహరాపురంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ యొక్క ప్రాధాన్యతను ప్రజలకు వివరించడం కోసం స్థానిక KVPS కమిటీ ఒక ప్రాధాన్యతను సంతరించుకుని ప్రతి సంవత్సరం అంబేద్కర్ యొక్క గొప్పతనాన్ని ప్రజల్లో తీసుకెళ్లడం కోసం ప్రయత్నం చేస్తా ఉంది. ఆ రకంగా చేసేటువంటి ప్రతి ఒక్కరికి నేను అభినందనలు తెలియజేస్తా ఉన్నాను. ఎందుకంటే గతంలో కంటే ఇప్పుడు ambedkarjayanti ఘనంగా జరుపుకోవడమే కాదు, అంబేద్కర్ యొక్క ఆశయాలు కానీ, అంబేద్కర్ రచించిన రచనలు కానీ ప్రజలకు తీసుకెళ్లాల్సినటువంటి ప్రాధాన్యత ఈ దేశంలో ఉంది అన్నట్టు విషయాన్ని ప్రజలు గమనించాలని చెప్పి నేను కోరుతా ఉన్నా. ఎందుకంటే దేశంలో 2014 సంవత్సరం నుంచి మతోన్మాద రాజకీయాలు రాజ్యం ఏలే సందర్భంలో రాజ్యాంగాన్ని తూట్లు పొడిచేటువంటి ఒక కుట్ర దేశంలో జరిగేటువంటి సందర్భంలో అంబేద్కర్ రాజ్యాంగంలో ఎలాంటి హక్కు ప్రజలు కల్పించాడో ఆ హక్కుల్ని నిలబెట్టుకోవడం కోసం ఈరోజు మనం ఎలాంటి పోరాటాలు చేయాలి అనేటువంటి అవసరాన్ని మనం గుర్తించాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే మనం చూస్తున్నాం, సనాతన ధర్మాన్ని తిరిగి ఈ దేశంలో ప్రారంభించాలని, దాన్ని అమలు చేయాలనే కుట్ర చాలా వేగంగా దేశంలో జరుగుతూ ఉంది. పద్ధతి సనాతన ధర్మంలో ఉంది. అదే కాదు, బ్రాహ్మణులు అగ్రవర్ణ వాళ్ళు ఏం కోరితే ఆ కోరికల్ని నెరవేర్చడం ఎవరైతే దళితులు, గిరిజనులు, బలహీన వర్గాలు ఉన్నారో వాళ్ళ బాధ్యత అని చెప్పేసి సనాతన ధర్మం చెప్తుంది. మీరు శ్యామ్ సింగరాయ్ సినిమా చూసింటారు చాలా మంది. దాంట్లో ఏ రకంగా దేవుని పేరుతో మహిళల్ని బసిరీలుగా చేర్చి, అంటే దళితులు, గిరిజనుల మహిళలు వాళ్ళకి ఎటువంటి శిక్ష లేదు, వాళ్ళు దేవాలయంలో ఉండాలి, దేవునికి సేవ చేయాలి అంటే, దేవునికి సేవ చేయడం అంటే బ్రాహ్మణునికి సేవ చేయడమే, దేవునికి సేవ చేయడం అంటే అగ్రవర్ణాలకు సేవ చేయడమే, వాళ్ళ కోరికలు నెరవేర్చడమే ఆ ధర్మం యొక్క ప్రాధాన్యత అని చెప్పి చేపట్టిన పద్ధతుల్లో ఈరోజు బీజేపీ అధికారంలోకి వచ్చిన తర్వాత చాలా వేగంగా పరిణామాలు జరుగుతున్నట్టు విషయాన్ని ప్రజలు గమనించాలని చెప్పి కోరుతా ఉన్నా. ఈ రోజు ఏంటి మనం చూస్తున్నాం, దేశవ్యాప్తంగా మైనార్టీల పైన ఏ రకంగా దాడులు చేస్తున్నారు, గిరిజనులు దళితుల పైన ఏ రకంగా దాడులు చేస్తున్నారు మనం చూస్తూ ఉన్నాం. బుల్డోజర్ పాలన జరుగుతూ ఉంది. ఇప్పుడేంటి, మైనార్టీల్లో ఒక అభద్రతా భావం సృష్టించడానికి వాళ్ళకి ఏమాత్రం సంబంధం లేని వక్ఫ్ బోర్డులో ఈరోజు.